మనకి వేసవి కాలంలో ఎంతో నీడనిస్తుంది. నీడనిచ్చేదే కాదు, చల్లటి గాలిని కూడా మనకి ఇస్తుంది. అన్ని చెట్లలాగా ఇది వేడిని ఇవ్వదు. అది వేడిని పీల్చుకొని మనకి చల్లటి గాలిని సపోటా చెట్టు అనేది మనకి ఇస్తుంది. అదేవిధంగా సపోటా చెట్టు అనేది దాని వేర్లు అనేది మట్టిని, సారవంతమైన మట్టిని కొట్టుకొని పోనీయకుండా అది సంరక్షిస్తుంది. అదే సపోటా చెట్టు నెక్స్ట్ ఇంకొక ప్రయోజనం కూడా ఉంది. చిన్న చిన్న జంతువులు అంటే ఉదాహరణకి పక్షులు కానీ, అనేక రకాల పక్షులు కానీ, తేనెటీగలు కానీ, చిన్న చిన్న జంతువులు నివాసానికి అది ఒక నీడనిస్తుంది. అది ఒక సంరక్షణ గూడు మాదిరిగా అన్నమాట సపోటా చెట్టు ఆ విధంగా సంరక్షిస్తుంది. అంతేకాదు, మన పురాతకాలం నుంచి సపోటా చెట్టు అనేది, సపోటా చెట్టు నుంచి వచ్చే గమ్ముని చేయింగ్ గమ్ముకి తయారీలో వాడతారు. చేయింగ్ గమ్ము తయారీకి వాడతా వస్తా ఉన్నారనమాట మన పురాతకాలం నుంచి. దాన్ని అది సపోటా చెట్టు వల్ల ప్రయోజనం. అదేవిధంగా నెక్స్ట్ సపోటా పండ్లు ఇవి బాగా పరిశీలించండి. ఈ సపోటా పండ్లు అనేది మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. అది వాటి గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సపోటా పండుని మనం తీసుకున్నట్టయితే రోజుకి 4-5 పండ్లు కూడా మనం తీసుకున్నట్టయితే మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. అదేవిధంగా మనకి సపోటా చెట్టు ఏ విధంగా అయితే శుభ్రపరిచిన ఆక్సిజన్ ఇస్తుందో అదేవిధంగా ఈ సపోటా పండు అనేది మనం తీసుకున్నట్టయితే మనకి అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పినాను కదా. ఆ ప్రయోజనాలు ఏమంటే దీంట్లో ఏ విటమిన్ అనేది మరియు సి విటమిన్ కూడా ఈ సపోటా పండులో ఉండాది. అంతేకాదు, కొన్ని రకాల ఖనిజాలు కూడా ఈ సపోటా పండులో ఉన్నాయి. ఆ ఖనిజాలు ఏమంటే ఉదాహరణకి కాల్షియం కానీ, పొటాషియం కానీ, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఈ సపోటా పండులో మనకి దొరుకుతాయి. ఇటువంటి సపోటా పండ్లు మనం తీసుకోవడం వలన మనకి రక్తం బాగా పడుతుంది, మనం ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా సపోటా పండులో మనం తింటా వస్తే మనం తీసుకునే ఆహారం బాగా జీర్ణం అవుతుంది.
ఎటువంటి ఇబ్బందులు అనేది మనకు కలగదు. అదేవిధంగా సపోటా పండు తీసుకోవడం వలన మన చర్మం ఏ విధంగా ఉంటుంది అంటే మన శరీరం మీద ఉండే చర్మం బాగా నిగారింపుగా ఉంటుంది. నిగారింపు అంటే ఉదాహరణకి మెల్లమెల్ల మెల్ల అని మెరుస్తుంది మన చర్మమే. ఆ విధంగా కాంతివంతంగా మన చర్మం అనేది ఉంటుంది. నెక్స్ట్ అదే విధంగా సపోటా పండు మనం తీసుకోవడం వలన మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయంటే మనకి రోగ నిరోధక శక్తిని అనేది పెంచుతుంది ఈ సపోటా పండు తీసుకోవడం వలన. అదేవిధంగా సపోటా పండు వలన మనకి రక్తం బాగా పడుతుంది, రోగ నిరోధక శక్తిని కూడా ఇది పెంచుతుంది ఈ సపోటా పండు అనేది. కొన్ని రకాల వ్యాధులు అనేది మన దరిదాపుల్లో కూడా రావు ఈ సపోటా పండు మనం తీసుకోవడం వలన. అదేవిధంగా సపోటా పండు మనం తింటే మన ఎముకలకి చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, మన ఎముకలకి మంచిది. ఈ విధంగా సపోటా పండు అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అదేవిధంగా సపోటా పండులో రోగ నిరోధక శక్తి వస్తుంది, కంటి చూపు కూడా బాగా మనకి బాగా కనబడుతుంది. మనకి కంటి చూపు అనేది ఏ విధంగా కనబడుతుంది అంటే పరిశుభ్రంగా కనబడుతుంది. ఎటువంటి చిన్న ఎంత వయసు అయిన వాళ్ళకి కూడా బాగా కంటి చూపు అనేది కనబడుతుంది. ఇటువంటి ప్రయోజనాలే కాకుండా ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉండాలి. కాబట్టి మనం రోజుకి 2-3 పండ్లు మనం సేవిస్తే మన ఆరోగ్యానికి మంచిది, మనం ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా ఇటువంటి ఇవి ప్రకృతి ప్రసాదించిన వరాలు. ఇటువంటి పండ్లు మనం తీసుకోవాలి. ఎటువంటి పండ్లు మనం తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యకరంగా ఉంటాము, మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉంటారు. అదేవిధంగా ఇవి గొంజి పండ్లు బాగా చూడండి, ఇది కూడా ప్రకృతి ప్రసాదించిన వరాలే. ఇవి గొంజి పండ్లు. ఇది మామూలుగా రైతులు పండించే గొంజి పండ్లు కాదు ఇవి. ఇది నేచురల్గా ప్రకృతి ప్రసాదించిన గొంజి పండ్లు. ఇటువంటి తీసుకున్నా కూడా మనకి ఏ విటమిన్ అనేది లభిస్తుంది, అదేవిధంగా సి విటమిన్ లభిస్తుంది, కాల్షియం, ఫాస్ఫరస్ అనేది మనకి లభిస్తాయి. మన ఈ పండ్లు, ఈ రకమైన పండ్లు మనం తీసుకోవడం వలన మనకి దంతాలు కానీ ఎముకలు కానీ బాగా గట్టిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటువంటి నేచురల్ పండ్లు తీసుకొని ఆరోగ్యకరంగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు, చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోవడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కాని వాళ్ళు కూడా చేసుకోవాల్సింది కోరి ప్రార్థిస్తున్నాను. మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం. అంతవరకు సెలవు. Live ya.
ఇదంతా.